Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాము. కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే ఇంటి దగ్గర పూజనైతే కంప్లీట్ చేసుకొని సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఇలా గుడికి వచ్చి దీపాలు అయితే పెట్టుకున్నాము. దీపాలు కొంతమంది ఉదయాన్నే పెట్టేసుకుంటారండి, కొంతమంది సాయంకాలం పెట్టుకుంటారు కదా. మేమైతే సాయంత్రం పెట్టుకున్నాము. ఇక గుడికొచ్చి దీపాలు పెట్టుకోవడం కుదిరిన వాళ్ళు ఇంటి దగ్గరే మనకి తులసి కోట ఉంటుంది కదా, ఆ తులసి కోట దగ్గరైనా కూడా దీపాలు పెట్టుకోవచ్చు. ఇలా దీపాలు పెట్టుకొని ఇక లోపలికి వచ్చి ఆ మంజునాథ స్వామిని అయితే దర్శించుకున్నాము. ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని ఇక పక్కనే అమ్మవారి గుడి ఉందండి, అక్కడికి కూడా వచ్చేసాము. ఇది శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయము. ఇది బెంగళూరులోని జేపీ నగర్ 7th ఫేస్లో మనకి ఈ రెండు గుళ్ళు ఉంటాయి. మంజునాథ స్వామి గుడి, అమ్మవారి గుడి రెండు పక్క పక్కనే ఉంటాయి. ఈ గుడి అయితే ఇక మా ఇంటి దగ్గర నుంచి ఒక 5 to 10 మినిట్సేనండి, వాకబుల్ డిస్టెన్సే. ప్రతి సంవత్సరము ఇక కార్తీక పౌర్ణమికి కానీ అంటే కార్తీక మాసంలో, తర్వాత శివరాత్రి అప్పుడు ఇలా ప్రతి పండగకి కంపల్సరీ ఈ గుడులకే వస్తాము. ఇక్కడ అమ్మవారి గుడిలో ఒక పక్క మంజునాథ స్వామి, తర్వాత ఒక పక్క ఈ విధంగా వినాయకుడు కనిపిస్తూ ఉంటారు.